క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండడము. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడూ నేక కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీవు అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి. బహుకాలము నుండి పాపములలో పడి ఉన్నాము. రక్షణ మాకు కలుగునా? దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చే వరకు కనిపెట్టుకుని ఉండడము మన క్రైస్తవ జీవితంలో మనం ఎదుర్కొనే అతిపెద్ద సమస్య. సత్యం ఏమిటంటే, దేవుని కొరకు ఎదురు చూసే బదులు మనలో ఉండే పాప స్వభావము మనలను తప్పుడు పని చేయిస్తుంది. క్రైస్తవ జీవిత వాస్తవాలలో ఒకటి, మనలో ఎవరూ వేచి ఉండటానికి మొగ్గు చూపరు. మనము ఏదైనా పొందాలనుకుంటే అది వెంటనే పొందాలనుకుంటాం. కనిపెట్టుకుని ఉండడంలో విఫలమై తరచుగా బాధాకరమైన పరిణామాలను అనుభవిస్తున్నప్పటికీ మనము తరచుగా ఈ పాపాన్ని చేసే అవకాశం ఉంది. సమస్తము ఎరిగిన దేవుడికి మనలో ఉన్న ఈ ధోరణి గురించి పూర్తిగా తెలుసు. అందుకే మనము తొందరపడకుండా ఆయన కోసం కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం గురించి తన వాక్యములో పదే పదే చెప్తూనే ఉంటాడు. ప్రభు కోసం కనిపెట్టుకుని ఉండడం అంటే ఏమిటి? దీని అర్థము సోమర్తనంగా లేదా నిష్క్రియంగా ఉండటం కాదు, కానీ మన మీద కాకుండా కేవలము దేవుని మీద మాత్రమే విశ్వాసం ఉంచడము. అంటే మన సొంత జ్ఞానము, సంపద, బలము, వ్యక్తులతో ఉన్న సంబంధాలపై నమ్మకం ఉంచడం మాని కేవలము దేవుని మీద మాత్రమే విశ్వాసం ఉంచడము. మనమే పరిస్థితిని మార్చడానికి ప్రయత్నించడము లేదా చాలా కాలం కనిపెట్టుకొని ఉండడం వలన శాంతిని కోల్పోతాము. తద్వారా చాలా బాధలు తప్ప మరేమీ ఉండదు. గొనుక్కోవడము, ఫిర్యాదు చేయడము తప్ప. దేవుడు లేకుండా మనిషి ఏ పనైనా చేస్తే అందులో అతడు ఘోరంగా విఫలమవుతాడు లేదా మరింత ఘోరంగా అపజయం పొందుకుంటాడు. వేన్ స్టైల్స్ రచించిన దేవుని కోసం నిరీక్షించండి అనే అద్భుతమైన పుస్తకంలో ఇలా రాశాడు.
మనకు మొదట ఆనందం కావాలి, దేవునికి పరిశుద్ధత కావాలి. మనకు సంతోషం కావాలి, దేవునికి స్వచ్ఛత కావాలి. రెడ్ సిగ్నల్ వద్ద వేచి ఉన్నప్పుడు మనము సిగ్నల్ను పట్టించుకోకపోతే కొన్నిసార్లు ప్రమాదానికి గురి కావచ్చు. అదేవిధంగా కనిపెట్టుకొని ఉండడం వల్ల సమయం వృధా అనిపించి మనము దేవుని కంటే ముందుకు దూకితే దెబ్బతింటాము. కనిపెట్టుకొని ఉండడం అంటే పరిస్థితులను మార్చడం కంటే ఎక్కువగా దేవుడు మనల్ని మార్చే ప్రక్రియ. బహుశా మీరు ప్రభువు కోసం కనిపెట్టుకుని ఉండడం వలన అలసిపోయి నిరుత్సాహానికి గురై ఉండవచ్చు. ఎంతసేపు ప్రభువా అని నిరంతరము మొరపెట్టి ఉండవచ్చు. మీరు దాదాపు విడిచిపెట్టేద్దామని అనుకుంటూ ఉండవచ్చు, కానీ వదిలిపెట్టకండి. యెషయా అరవై నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలపై దృష్టి సారించడం ద్వారా మీరు ప్రభువు కోసము కనిపెట్టుకుని ఉండడం వల్ల వచ్చే ఆశీర్వాదాలను మీరు ఆనందించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. తన కొరకు కనిపెట్టుకుని వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు అనేక కాలము చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుష్యులకు వినబడలేదు. అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. దేవుడు తన కోసము కనిపెట్టే వారికి సహాయం చేయడానికి రావడం ద్వారా వారి పక్షాన కార్యము చేస్తారని ఈ వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే దేవుడు మన పక్షాన కార్యము చేయాలని మనము కోరుకుంటే రెండు లక్షణాలు మన జీవితాలలో ఉండాలి. మొదటిగా, దేవుని స్వభావం గురించి మనకు ఉన్నతమైన దృక్పథము ఉండాలి. రెండవదిగా, మనము పవిత్ర జీవితాన్ని కొనసాగించాలి. ఇది మనకు కొత్త కాదు, తెలియనిది ఏమీ లేదు. కానీ ప్రభు కోసము కనిపెట్టుకొనడమని మనల్ని ప్రోత్సహించే మంచి రిమైండర్. దేవుని స్వభావం గురించి మనకు ఉన్నతమైన దృక్పథము ఉండాలి. యెషయా అరవై నాలుగు నాలుగులో ఏముందో గమనించండి. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు అనేక కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు. యెషయాకు దేవుని పట్ల ఉన్నతమైన దృక్పథం ఉంది. ముందు వచనంలో గతంలో దేవుడు చేసిన కార్యాలను యెషయా ప్రస్తావించాడు. ప్రత్యేకంగా పర్వతాలు తత్తరిల్ల చేశారని చెప్పాడు. యెషయా అరవై నాలుగు మూడులో దేవుని పది ఆజ్ఞలను ఇచ్చినప్పుడు సీనాయి పర్వత వణకడానికి ఇది సూచన.
బైబిల్లోని దేవుడు శక్తివంతమైన గొప్ప దేవుడని, ఆయన లాంటి వారు ఎవరూ లేరని యెషయా చూపాడు. ఈ దేవుడు తన ప్రజల పట్ల ప్రేమ దయగలవాడని కూడా అతనికి తెలుసు. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనము. అతడు దేవుని స్వభావం గురించి చాలా ఉన్నతమైన దృక్పథాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు తన ప్రజల కోసం వస్తాడనే నమ్మకంతో ఉన్నాడు. సిలువ ఈ వైపు నివసించే మనము యెషయా వంటి వారు కాకపోయినా అతని కన్నా లేదా అతని కంటే ఎక్కువ విశ్వాసం ఉండాలి. యేసు ద్వారా దేవుని స్వభావం గురించి మనకు స్పష్టత ఉంది. ఆయన స్వభావం గురించి మనకున్న అవగాహన గురించి మనకు బదులుగా ఆయన కార్యము చేయడానికి దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండేలా మనము ప్రోత్సాహం లభిస్తుంది. కాబట్టి దేవుని స్వభావాన్ని తెలియజేసే ఆయన గుణాలను ప్రతిబింబించడం ద్వారా దేవుని ఉన్నతమైన దృక్పథాన్ని పెంపొందించుకోవడంపై నిరంతరము దృష్టి సారిద్దాం. రెండవదిగా మనము పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించాలి. యెషయా అరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలోని మొదటి భాగంలో ఇలా ఉంది: నీ మార్గమును బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొనొచ్చు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. దేవుని జ్ఞాపకం చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించే వారికి సహాయం చేయడానికి లేదా వారి పక్షంగా కార్యం చేయడానికి దేవుడు వస్తాడని గమనించండి. సంతోషకరమైన హృదయాలతో పరిశుద్ధ జీవితాన్ని వెతికేవారు దేవుని సహాయము పొందుకుంటారు. దేవుని స్వభావాన్ని విశ్వసించడము, ఆయన ఆజ్ఞలకు లోబడే ప్రవర్తన ఆయన కొరకు కనిపెట్టడంలో భాగంగా కలిసి ఉంటాయి. యెషయా కాలంలోని ప్రజలు దేవుని విమోచనను అనుభవించకపోవడానికి కారణము వారి పాపంలో జీవిస్తూ ఉండడమే. నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి, బహుకాలము నుండి పాపములలో పడి ఉన్నాము, రక్షణ మాకు కలుగునా? యెషయా అరవై నాలుగో అధ్యాయం ఐదో వచనము. అంతేకాకుండా వారు దేవునికి మొర పెట్టడం లేదు. యెషయా అరవై నాలుగో అధ్యాయము ఏడో వచనము. వారికి ప్రార్థన జీవితం లేదు. వారు ప్రార్థించిన ఉపవాసం ఉన్న అది కేవలం బయటకు చూపించుకోవడమే. దేవుడు అలాంటి వంచనలను తిరస్కరించాడు. యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయము. దేవుడు వారి పక్షాన పని చేయకుండా పాపము అడ్డుకుంది. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డంగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. యెషయా యాభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. అదేవిధంగా మీరు నేను పాపంలో జీవిస్తూ దేవుడు మన పక్షంగా కార్యము చేయాలని ఆశించకూడదు.
పాపము ఎప్పుడూ దేవుని ఆశీర్వాదాన్ని అడ్డుకుంటుంది. అయితే మనము పరిశుద్ధతను వెంబడిస్తే ఆయన మార్గమును బట్టి ఆయనను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషంగా నీతిని అనుసరించు వారిని ఆయన దర్శిస్తాడని మనము నిశ్చయతతో ఉండవచ్చు. అందుకే మనము పరిశుద్ధతను వెంబడించాలి. కాబట్టి మనము ఏమి చేయాలంటే, మనము ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు మన తరపున కార్యము చేయాలని మనం కోరుకుంటే, మనము ఆయన స్వభావం గురించి ఉన్నత దృక్పథాన్ని కలిగి ఉండి పరిశుద్ధతను వెంబడించాలి. ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉన్నప్పుడు తరచుగా మనం నిరుత్సాహపడతాము, దేవుని సందేహించడం మొదలు పెడతాము. మనము కోరుకునే విధంగా పనులు జరగనందున మనము కోప్పడతాము, చిరాకుగా ఉంటాము. అలాగే మనము ఇతరులను చూసి అసూయపడతాము. దుష్టులు అభివృద్ధి చెందుతూ నీతిమంతులు బాధలు పడటము చూసినప్పుడు ఆసాపు అదే చేశాడు. కీర్తన డెబ్బై మూడవ అధ్యాయం. నీతిమంతుడైన దేవుని ఆధీనంలో సమస్తము ఉన్నాయని మర్చిపోవడము సులభము. మనము చాలా సోమరిగా కూడా మారవచ్చు. అంతేకాకుండా దేవుని సేవించడం వల్ల ప్రయోజనం ఏమిటి? ఆయన నన్ను పట్టించుకోడు, నేను చాలా కాలంగా కనిపెట్టుకుని ఉన్న ఆయన రాలేదు, ఆయనకి సేవ చేయడం ఎందుకు అనే ఆలోచనలు మనల్ని నియంత్రించడం ప్రారంభించే అవకాశం ఉంది. మనము ఆయన కోసం ఎదురు చూస్తున్నప్పుడు కూడా దేవుడు పనిచేస్తాడని మనము మర్చిపోతాము. ఆయన మన స్వభావాన్ని నిర్మిస్తున్నాడు. మనము పశ్చాత్తాపపడి వాటి నుండి మరలగలిగేలా ఆయన మన హృదయంలో ఉన్న విగ్రహాలను చూపిస్తాడు. ఆయన మనలో దీర్ఘశాంతము, సహనము, వినయము, కనికరాన్ని పెంపొందిస్తున్నారు. తద్వారా మనము ఇతరుల బాధలు, పోరాటాలు అర్థం చేసుకుని వారికి సమర్థవంతంగా పరిచర్య చేయగలుగుతాము. అంతేకాకుండా కనిపెట్టుకుని ఉండే ప్రక్రియలో మన జీవితాలపై ఆయన సార్వభౌమాధికారాన్ని గుర్తించడం కూడా దేవుడు మనకు బోధిస్తాడు. ఆయన కుమ్మరని, మనము మట్టి అని బోధిస్తాడు. ఆయన అందరికీ అధిపతి. ఆయన చిత్తాన్ని ఆయన చిత్త ప్రకారం ఆయన చేస్తాడు. తమ ఎజెండా ప్రకారము చేయమని ఎవరూ ఆయనను బలవంతము చేయలేరు. ఈ సత్యాలను మనము హృదయపూర్వకంగా అంగీకరించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు తన కోసం కనిపెట్టుకుని ఉండేవారి కోసం పనిచేయడం ద్వారా తనను తాను హెచ్చించుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. మనము గడియారాలు, క్యాలెండర్లు చూడడం మానేసి విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ ఆయన సమయంలో ఆయన చిత్త ప్రకారము ఆయనను కార్యము చేయనివ్వడమే నువ్వు నేను చేయగల మంచి పని అని మనం తెలుసుకోవాలి.
శ్రమలు, కనిపెట్టుకునడం అనేవి దైవభక్తిలో, పరిపక్వతలో మరియు మనలో చాలా మందికి అనుభవించలేని నిజమైన ఆధ్యాత్మికతను బోధించి శిక్షణ ఇస్తాయి. కాబట్టి మనము ఎంతసేపు కనిపెట్టుకుని ఉన్నాము లేదా ఎంత కాలము కనిపెట్టుకుని ఉండాలి అనే వాటి గురించి ఆలోచించకూడదు. మనకు చిరాకు పడకుండా, కోపగించకుండా, నిరుత్సాహపడకుండా, భయపడకుండా ఉండాలి. లేదంటే మన సమాధానమే కాకుండా మన చుట్టూ ఉన్నవారి సమాధానం కూడా చెడిపోతుంది. మన చుట్టూ ఉన్నవారిపై ప్రతికూల ప్రభావం పడుతుంది. దేవుడు మనకు అనుకూలమైన రీతిలో వేగంగా కార్యం చేస్తేనే మంచివాడా? సమాధానం అవును అయితే మనము దేవుణ్ణి దేవుడిగా కాకుండా ఆయన కోరుకున్నట్లు మనల్ని రూపొందించడానికి బదులు మనకు కావలసిన దాన్ని పొందడానికి దేవుడిని ఉపయోగిస్తున్నామని తెలుస్తుంది. ఇలాంటి పాపపు వైఖరిని పశ్చాత్తాపపడదాము. ఆయనకు సంతోషం కలిగించేలా కనిపెట్టుకుని ఉండే శక్తి కోసము ఆయనపై ఆధారపడదాము. రేపటిని గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. మత్తయి ఆరవ అధ్యాయం ముప్పై నాలుగో వచనము. ఈరోజు కనిపెట్టుకొని ఉండడానికి దేవుడు మనకు శక్తిని, కృపను ఇస్తాడు. రేపు వచ్చినప్పుడు అది ఈ రోజు అవుతుంది. అప్పుడు ఆయన కృప ఆ రోజుకు సరిపోతుంది. కాదు అనే సమాధానము కూడా దేవుడు మన మంచి కోసము ఆయనకు మహిమ కలగడానికి మన పక్షంగా కార్యము చేయడమేనని మనము నమ్మడం నేర్చుకుందాము. కాబట్టి బైబిల్లో చెప్పిన ప్రకారము దేవుని కోసం కనిపెట్టుకుని ఉండమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. తన కొరకు కనిపెట్టువాని విషయమై ఈ అద్భుతమైన దేవుడు తప్ప తన కార్యము సఫలము చేయ మరి ఏ దేవుడు లేడు. దేవుని జ్ఞాపకం చేసుకొనుచు సంతోషంగా నీతిని అనుసరించి వారి సహాయం చేయడానికి, కార్యము చేయడానికి ఆయన నిజంగా వస్తాడు. ఆమేన్.